హలో వీవాస్, ఈ రోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? ఇడ్లీ దోశల్లోకి పర్ఫెక్ట్ పెసరపప్పు సాంబార్, the best అని చెప్పొచ్చు అనమాట. అంత బాగుంటుంది. ఎటువంటి సాంబార్ అయినా ఈ సాంబార్ కింద దిగదుడిపే. ఎంత బాగుంటుందో మాటల్లో చెప్పలేను. ఒక్కసారి దీని రుచి చూసారంటే అస్సలు వదలరు. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత రుచిగా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా మనం కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి అరకప్పు వరకు పెసరపప్పు వేసుకొని 2 సార్లు బాగా శుభ్రం చేసుకున్న తరువాత మునిగేంత వరకు 2 గ్లాసుల నీళ్లు పోసుకొని 3 విజిల్లు వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా ఉడికిన తరువాత ఈ పప్పు గుత్తితో లైట్గా మెదుపుకుందాం. మరి మెత్తగా పేస్ట్లా కాకుండా ఇలా లైట్గా మెదుపుకుంటే చాలా బాగుంటుంది. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక తాలింపు గింజలు వేసి దోరగా వేగిన తరువాత సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిగడ్డ తరుగు, 4 ఎండుమిర్చి చీలికలు, 6-7 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు మంచిగా రంగు మారేంత వరకు వేయించుకుందాం. ఇలా వేగిన తరువాత అందులోకి సన్నగా తరిగిన ఒక టమాటో వేసుకొని ఇలా మగ్గించుకుందాం. బాగా మగ్గిన తరువాత అందులోకి సపరేట్గా ఉడికించి మెదుపుకున్న ఈ పెసరపప్పు మిశ్రమాన్ని అందులోకి వేసుకొని మొత్తాన్ని ఒక్కసారిగా ఇలా కలుపుకొని అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు ఇంగువ, చిటికెడు పసుపు, సరిపడంత సాల్ట్ వేసుకొని మొత్తాన్ని ఇలా మిక్స్ చేసుకుందాం. సాంబార్ ఎప్పుడు పలుచగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది కాబట్టి అందులోకి పావు లీటర్ నీళ్లు పోసుకొని ఇలా మొత్తాన్ని ఒక్కసారిగా కలుపుకొని పులుపుకు సరిపడంత కొద్దిగా చింతపండు రసం వేసుకుందాం. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తరువాత మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకొని చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారిగా జస్ట్ ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి ఇడ్లీల్లోకి దోశల్లోకి సర్వ్ చేసుకుందాం. అసలు వేడి వేడి ఇడ్లీల్లోకి ఉంటుంది, అస్సలు మాటలు లేవనుకోండి, అంత బాగుంటుంది రెసిపీ. మీరు ఒక్కసారి దీని రుచి చూసారంటే అస్సలు వదలరు, లొట్టలు వేసుకొని తినేయడమే. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.